రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభ్యర్థుల ప్రచారం హోరాహోరీగా కొనసాగుతుంది. ఓ పక్కన బీఫామ్లు అందనే లేదు, కానీ ప్రజల్లోకి హోరాహోరీగా వెళ్తున్న తరుణం చూసాం. ఇటు కాంగ్రెస్ పార్టీ మేము 17 స్థానాలు గెలుస్తామంటూ వారు, మరోవైపు కేంద్రంలో అధికారంలోకి వచ్చేది భారతీయ జనతా పార్టీ, ఈ 17 స్థానాలు డబుల్ డిజిట్ కూడా మాదే అంటూ, ఇంకోవైపు మేము 10 సంవత్సరాల అభివృద్ధి చేశాం, ఆ అభివృద్ధి చూసి ప్రజలలో మళ్ళీ మార్పు మొదలైంది, ఇక పట్టాభిషేకం బీఆర్ఎస్కే అంటూ కూడా వాదన కొనసాగుతుంది. సో ఫైనల్గా ఏం జరగబోతుంది అనేది చర్చ కొనసాగుతుంది. సో హైదరాబాద్లో ప్రధానంగా కూడా వాడి వేడి రాజకీయాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి సంబంధించి మల్కాజ్గిరి నియోజకవర్గం ఇది పెద్దగా చెప్పనవసరం లేదు. అక్కడ ఎవరు గెలిచినా కూడా వారి అదృష్టమో దురదృష్టమో ఒక్కసారిగా వాళ్ళ తలరాత మారిపోతుంది అనేది విశ్లేషకులు కూడా వాదిస్తున్న పరిస్థితి. మరి ఇలాంటి మల్కాజ్గిరి నియోజకవర్గానికి సంబంధించి ముగ్గురు అభ్యర్థులు, రాజకీయంగా పదునైన అస్త్రాలతో ఉన్న అన్ని రకాలుగా వనరులున్న ఈ ముగ్గురు అభ్యర్థుల భౌతవ్యం ఏంటి? దాంట్లో ప్రధానంగా కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి ragidi laxma reddy గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
ఫైన్ ఫైన్ బాగున్నా.
ఎట్లుంది రాజకీయ ప్రచార సరళి?
మంచి వేడిగా ఉంది, చూస్తున్నారు కదా మీరు. గత 15 రోజుల నుంచి వెళ్ళి చాలా మంచి వేడిగా, ఎండాకాలం కదా, మంచి వేడిగా ఉంది.
మరి అంటే సమ్మర్ ఎండాకాలం అనే వేడియా లేకపోతే రాజకీయంగా వేడియా?
రాజకీయ వేడి, సమ్మర్ కూడా వేడి ఉంది.
ఓకే సార్, ఒక మాట ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నుండి అభ్యర్థిగా ప్రజల్లోకి వెళ్తున్నారు, ఏమంటున్నారు అసలు ప్రజలు?
ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదిస్తున్నారు,
బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదిస్తున్నారా, మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారా?
నన్ను ఆశీర్వదిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ చేసిన ఇంతకుముందు కేసీఆర్ గారు చేసిన పనులు ఏవైతున్నాయో అవన్నీ మళ్ళొక్కసారి గుర్తు చేసుకుంటున్నారు అందరు కూడా. అందుకనే ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి వారు ప్రజలకు అన్ని రకాల, అంటే అన్ని వర్గాల వారికి సో వాళ్ళు చేసిన సేవలే కానీ, ముఖ్యంగా హైదరాబాదు డెవలప్ చేసిన తీరునే కానీ, అదే కాకుండా రాష్ట్రం కూడా చాలా డెవలప్ అయింది కాబట్టి మరి ప్రజలందరూ కూడా మళ్ళొక్కసారి ఎందుకు అసలు ఈ ప్రభుత్వము పోయిందా నిజంగానే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కారా అనే దానిలో ఉన్నారు. కాబట్టి ఈసారి తప్పకుండా ప్రజలు మళ్ళొక్కసారి ఆలోచించారు, ఎందుకు ఆ తప్పు చేసినామా, లేకపోతే ఎవరో కొందరు ఎమ్మెల్యేల మీద ఏదన్నా వాళ్ళకు నెగిటివ్ ఉండొచ్చు, అది చేస్తే మేము ఒక్కరిమి చేస్తే ఎంత అయిందా అనే దానిలో ప్రజలు ఉన్నారు. తప్పకుండా ప్రజలు ఆశీర్వదిస్తారు.
మీరు ఒక మాట అన్నారు, మల్కాజ్గిరి నియోజకవర్గానికి కేసీఆర్ చేసిన అభివృద్ధి. కేసీఆర్ మల్కాజ్గిరి పార్లమెంట్కు ఏం చేసిండంటే ఏం చెప్తారు లక్ష్మారెడ్డి గారు?
కేసీఆర్ గారు మల్కాజ్గిరి పార్లమెంట్ ఒకటే కాదు, హైదరాబాద్లో మొత్తం కూడా మీకు అందరూ తెలుసు. సరే, రాష్ట్రం గురించి మాట్లాడుతున్నాను ఇప్పుడు, ఎందుకంటే మీరు మల్కాజ్గిరి గురించి అడిగారు కాబట్టి నేను మల్కాజ్గిరి గురించి చెప్తున్నా.
అవును.
మల్కాజ్గిరిలో 10 సంవత్సరాల కింద మల్కాజ్గిరి పార్లమెంట్లో 7 నియోజకవర్గాలలో ఎట్టుంటుండేది 10 ఏళ్ళ కింద? వాటర్ ఉండేదా? వాటర్ వచ్చేదా? ట్యాంకర్లతోటి ప్రతి కాలనీ ప్రజలందరూ కూడా అవస్థపాలయ్యేది వాటర్ లేక. కరెంటు ఉంటుండేదా? కరెంటు లేక మీకు అందరికీ తెలుసు, మా ఏరియాలో ఇండస్ట్రియల్ ఏరియాలు ఉంటాయి. కరెంటు లేక వారానికి 2 రోజులు ఇండస్ట్రీస్ బంద్ చేసుకునే పరిస్థితి ఉంటుండేది. ఈ రోజున ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత డెవలప్ అయింది చూడండి. మీరు ఎల్బీ నగర్లో ఫ్లైఓవర్లు చూస్తే అసలు ఏంది మన హైదరాబాద్ ఇంత డెవలప్ అయింది అనే లెవెల్లో మరి ప్రతి ఒక్కరు కూడా బయట దేశం నుంచి వచ్చి ఆశ్చర్యపోతున్నారు. ఇక్కడ ఏ డెవలప్మెంట్, రోడ్స్ డెవలప్మెంట్ అనుకోండి, ప్రతి దగ్గర కూడా మీరు చూడండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది హైదరాబాద్లో ముఖ్యంగా మరి మల్కాజ్గిరి పార్లమెంట్లో చాలా డెవలప్ అయింది. ఇది నేను చెప్పేది కాదు, ప్రజలు చెప్తారు, మీరు కూడా చూసే ఉంటారు. మీరు ఏంటో నాకు తెలియదు కానీ ప్రజలకు అందరికీ తెలుసు. 10 సంవత్సరాల కింద మీరే చూడండి, గూగుల్ త్రూ చూస్తారా, మీరు ఇంకే త్రూ చూస్తారా, ఏం చేస్తారో చూడండి.